జై గోవింద, జై జై గోవింద. అన్ని దానాలలోకెల్లా అన్నదానం ఎందుకు అంత గొప్పదో తెలుసా? అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే ఏ ప్రాణి జీవించలేడు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం అంటే నిజంగా సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాల్సిందే. అన్నదానం కోటి గోవుల దానం ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నిటిలో కల్లా అన్నదానం ఎంతో మిన్న. అన్నదానానికి మించిన దానం మరొకటి లేదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తిపరచలేకపోవచ్చు, కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తిపరచవచ్చు. ఈ అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా ఉన్నారు. ఆకలిగొని ఉన్న వారికి అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెప్తారు. అలాంటి ఒక కుటుంబంగా శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంస్థ కుటుంబం సాగుతుంది. మానవ సేవగా మాధవ సేవ కార్యక్రమంలో భాగంగా మీ అందరి ఆదరాభిమానాలకు నిజంగా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు చెప్తారు, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః అని. మరి త్రేతాయుగంలో ద్వాపర యుగాల్లో యజ్ఞయాగాదులు తపస్సుల ద్వారా మానవులు మోక్షం పొందితే, ఈ కలియుగంలో కేవలం దాన ధర్మాలు, దైవారాధన, నామపారాయణం, నామస్మరణ మొదలైన వాటి ద్వారా సులభంగా మోక్ష మార్గాన్ని ప్రసాదించాడు ఆ దైవం. దాన ధర్మాలు ఎవరికి ఉన్నంతలో వారు దానం చేసుకోవచ్చు. ఈ దానం చేసేది కూడా మనస్ఫూర్తిగా చేయాలి. మనిషిని పూర్తిగా సంతృప్తిపరిచే మరి ఈ అన్నదానం ఎటువంటి స్వార్థం లేకుండా, ఫలితం ఆశించకుండా చేస్తే ఆ దేవుడే దానాన్ని గ్రహించడానికి వస్తాడని అంటారు. అన్నదానం అంటేనే మనతో ఏ బంధం లేనివారు, నిరుపేదలు అంటే దరిద్ర నారాయణుగా భగవంతునిగా భావించి చేసే మహత్కార్యం ఇది. అన్నదానం జరిగే చోట భగవంతుడు పేదవారిగా రూపం దాల్చి వస్తారు అని మన పురాణాల ఆధారాలు ఉన్నాయి. ఉన్నోరికి అన్నం పెడితే పెట్టిన వారు మేలు కోరతారో లేదో తెలియదు, కానీ లేని వారికి పట్టెడు అన్నం ప్రేమతో పెడితే వారు దేహాత్మలోని పరమాత్మ సంతృప్తి చెంది వారు వేద ఆశీర్వచనాలు ఇవ్వకున్నా అంతకు మించి దీవిస్తారు.
మన పేరు వారికి తెలియకున్నా వారంటారు, ఏ తల్లిదండ్రులు కన్న బిడ్డో, మా అయ్యా, మా దొర, మా దేవుడా, కడుపు నిండా కమ్మని అన్నం పెట్టించావు, ఆయన కడుపు సల్లంగుండా, వాళ్ళ భార్యా పిల్లలు సల్లంగుండా, వారు సల్లంగుండా అని చెప్పేసి నిండు మనసుతో ఆశీర్వదిస్తారు. నిజంగా ఆ దీవెనలు దాతకు జీవిత పర్యంతమే కాదు, వచ్చే జన్మకు కూడా ఆ పుణ్యఫల దీవెనలు సంప్రాప్తిస్తాయి. మరి ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదో రకంగా నేను కోరగా సహాయ సహకారాలు అందిస్తూ మన గోవింద కుటుంబానికి ఎన్నో కుటుంబాలు వారి చేయిని కలిపి ఈ అన్నదాన కార్యక్రమం చేసే భాగ్యాన్ని కలిగించారు. ఆ తల్లులందరికీ తండ్రులందరికీ సుఖీభవ సుఖీభవ. క్షుద్బాధ ఆకలి అనేది మనకు ఎలా ఉంటుందో ఎదుటివారి ఆకలి కూడా అలాంటిదే అని గ్రహించే స్థాయికి స్థితికి మనం రావాలి. ఆకలి బాధ అనేది అందరికీ ఒకేలాగా ఉంటుంది కనుక సాటివారి ఆకలి తీరుద్దాం, అన్నాన్ని గౌరవిద్దాం, నలుగురిని ఆదరిద్దాం, తృప్తిగా జీవిద్దాం. అన్నదాత సుఖీభవ సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ, రైతన్నదాత సుఖీభవ. జై గోవింద. నేను మీ సోదరి సునీతా మధుసూదన్, గోవిందుని సేవకురాలు.